నమస్తే, నా పేరు సొదుం రమణ. మంత్రి నారాయణ అమరావతి అభివృద్ధికి 60,000 కోట్లు 4 ఏళ్లలో ఖర్చు పెడతామని నిన్న చెప్పినాడు. ఆ మాటలు వింటా అంటే కడుపు రగిలిపోతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంతన్నా పెట్టుకొని మాకేం అభ్యంతరంలే. రాయలసీమ వాళ్ళ పరిస్థితి, ఉత్తరాంధ్ర వాళ్ళ పరిస్థితి ఏంది? అంటే ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా వీళ్ళ పరిస్థితి ఏంది? ఏమన్నా ఆలోచించినారా లేదా వీళ్ళు కొంచెమన్నా? అంటే వాళ్ళ అమరావతి వాళ్ళకు మాత్రం బిర్యానీ పెట్టి మిగతా ప్రాంతాల వాళ్ళను ఏమన్నా పచ్చులు పెట్టాలనుకుంటున్నారా? ఎంత అన్యాయంగా ఉంది వీళ్ళ పరిపాలన చూస్తా అంటే చాలా అవలేగా ఉంది. ఏంది ఇది తమాసులా ఏమన్నా? మమ్మల్ని అందరినీ పచ్చులు పెట్టి ఏం చేయాలనుకుంటున్నారు? కడుపు మండితే ఏమవుతుంది లాస్ట్కు? తెలంగాణలో ఏమైంది? ఈ అనుభవాల నుంచి ఏం నేర్చుకున్నట్టు చంద్రబాబు? ఈయన గారు ఇప్పుడేమో ప్రభుత్వంలో ఉన్నాడు, వచ్చి రాగానే ఆడ కనీసం ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోకముందే అమరావతి గురించి అన్ని ఆదేశాలు, అది చేయండి, ఇది చేయండి, డెవలప్మెంట్ చేయండి అని అంటున్నాడు. ఓకే, అది రాజధాని ఏమన్నా చేసుకోండి, మాకేం అభ్యంతరంలే. ఇప్పుడు ఈ రాయలసీమలో సాగునీళ్ళు లేక సచ్చాండాం. ఇప్పుడు చిత్తూరు జిల్లాలో 36 లక్షలు ఎకరాలు, అట్నే అనంతపురం జిల్లాలో 34 లక్షల ఎకరాలు, కర్నూలు జిల్లాలో 32 లక్షల ఎకరాలు, కడప జిల్లాలో 16 లక్షల ఎకరాలు సాగు భూమికి సిద్ధంగా ఉంది. నీళ్లు లేక కరువులతో అల్లాడి చస్తున్నాం. ఈసారి కూడా కరువు. ఎట్లా తిని బతకాలా, ఏం తిని బతకాలా, అసలు ఏం అర్థం కాకుండా ఉంది. ఉద్యోగాలు చూస్తామంటే ఉద్యోగాలు లేకపాయి, పనులు చేసుకుందాం అనుకుంటే పనులు లేకపాయి, యాడికి పోయి చావాలి? యాబాయ్ ఏమన్నా బావిలో దూకి చచ్చామనుకుంటే నీళ్లు కూడా లేకపాయి. ఇంకా ఏం చేయాలి మేము? ఏంది ఇది అవులే నీ పాసుగులా? నువ్వు చంద్రబాబు గారు ఇక్కడ చిత్తూరు జిల్లా ఆయనకు తెలియదా కరువుల గురించి, ఈ ప్రాంతం గురించి? మన అబ్బ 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 గారి గారి కాలం నుంచి కరువులతో అల్లాడి చచ్చనాం, నీళ్లు లేక చచ్చనాం, నీళ్ళు రామచంద్ర అని అలమటిస్తున్నారు ఈ ప్రాంతం వాళ్ళు. ఏమన్నా చేద్దామనుకుంటున్నారా? నీళ్ళు ఏమన్నా ఈ సాగునీళ్ళ ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ పూర్తి చేస్తే నీళ్ళు వచ్చాయి, పంటలు పండించుకొని మా సాగు లేదో మేము చచ్చాం రైతులం. ఆ పని చేయకుండా ఆమె ఊరికే రాజధాని అమరావతికి మేము మొత్తము రాష్ట్ర ఆదాయాన్ని అంతా, రాష్ట్రానికి వచ్చే నిధులన్నీ కూడా అన్నీ ఖర్చు పెడతామంటే మీరు ఇదో ఇట్లే పరిపాలన సాగించే చెప్తాండా. మరోసారి తెలంగాణ మాదిరి ఇక్కడ వేర్పాటు ఉద్యమాలు మాత్రం మొదలవుతాయి. అది ఆలోచించుకోవాల్సింది చంద్రబాబు సర్కారే. అది ఇంకా మీ ఇష్టం. ఈ రాష్ట్రాన్ని కలిసి ఉంచాలన్నా విడగొట్టాలన్నా ఈ పాలకుల చేతుల్లోనే ఉంది. అది జాగ్రత్తగా ఆలోచించే మంచిది. ఇదేదో ఇప్పుడు తాత్కాలికంగా మేమేదో అధికారం వచ్చింది కదా, మేమేదో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని మా ఆదాయం, మా సంపాదన, మా వ్యాపారం మేము చేసుకుంటామనుకుంటే కుదరదు. ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు. అందరినీ సమదృష్టితో చూడాలా, అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేయాలా. అది మాటల్లో కాదు, చేతల్లో చూపితేనే మంచి జరుగుతుంది. అది రాష్ట్రానికి మంచిది, పాలకులకు మంచిది. ఇది విషయం అన్నమాట.